గోదావరి తీరంలో అంబరాన్నంటిన సంక్రాంతి సంబరాలు, కొత్త అల్లుళ్ళు, కోడి పందాలు, పిండి వంటలు, పచ్చని కోనసీమ వాకిట సంక్రాంతి తోరణం కట్టేందుకు మేము సిద్ధం. ఎప్పటికప్పుడు ప్రతి మినిట్ టు మినిట్ సంక్రాంతి సంబరాలు మీకు అందిస్తాం. Prime9 News, Rajahmundry, Sriramamurthy.
పండగలైనా సంబరాలైనా విశాఖలో ఘనంగా చేసుకుంటారు. విశాఖపట్నం చుట్టుపక్కల ప్రాంతం అంతా విలేజ్ ప్రాంతం ఉంటుంది. అందుకే ఇక్కడ విలేజ్ బ్యాక్డ్రాప్ కూడా ఎక్కువగా కనబడుతుంటుంది. మేము ఈ సంక్రాంతి సంబరాలతో మేము ముందుకు వచ్చేందుకు మేము సిద్ధం.
సంక్రాంతికి తీపిని పంచే బెల్లం అనకాపల్లిదే. జాతరలు, సంబరాలు, జనజాగరణలు, ప్రతి సంక్రాంతి పండుగ శోభ మీ ముందుకు తెచ్చేందుకు మేము సిద్ధం. Prime9 News, ఉమ్మడి విశాఖ, అనకాపల్లి నుండి రమేష్.
కరువు తాండవిస్తున్నా, కనికరం లేకున్నా సంక్రాంతి ముంగిట్లో అన్ని పటాపంచలే. ప్రతి మదిలో సంక్రాంతి శోభ, ప్రతి గుండెను తాకిన ఆనంద డోలిక. సంక్రాంతిని పంచే అనంత ఆనందాలను మీ ముందు ఉంచుతాను. Prime9 News, Anantapuram జిల్లా, నాగేంద్రనాథ్ రెడ్డి.
పరికినీల పొడిచందాలు, గొబ్బెమ్మల రథం ముగ్గులు, ఆబాల గోపాలాన్ని అందించే సంక్రాంతి సంబరాలు గోదావరి జిల్లాల నుంచి నేను మీకు చూపిస్తా. భానుప్రసాద్, ప్రైమ్ 9, ఏలూరు నుంచి.
సంక్రాంతి సందడులు, నోరూరించే పిండి వంటలు, ఇంటిలిపాది సౌభాగ్యాలు, సంతోషాలు, పలనాటి పౌరుషాన్ని చూపించేటువంటి కోడి పందాలు మా గుంటూరు జిల్లా ప్రత్యేకతలు. ఇవన్నీ చూపించడానికి మేము రెడీ. గుంటూరు జిల్లా నుంచి రవికృష్ణ, Prime9 News.
సాంప్రదాయాలను పరిరక్షించడమే మా లక్ష్యం. ఊరూరా వేడుకలు, గ్రామాల్లో జాతరలు, కొత్త అల్లుల సందళ్ళు, రంజింపజేసే హరివిల్లులు, ఇవే మా కర్నూలు జిల్లాలో సంక్రాంతి వేడుకలు. కర్నూలు నుంచి శివరాజ్ కుమార్, Prime9 News.
Penna తీరాన సింహపురి ఆడపడుచుల గొబ్బెమ్మల సంబరం, పతంగులు ఎగరవేస్తూ యువత కేరింతల అంబరం, పార్వేటికి తరలి వస్తున్న ముక్కోటి దేవతల ఆశీర్వాదం, ఎడ్ల పంద్యాలు, తెప్పల పోటీలు, పెద్దారెడ్ల ఆప్యాయత నడుమ నెల్లూరు జిల్లాలో సంక్రాంతి సంబరాలు. నాతో రండి చూద్దాం. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, నెల్లూరు నుంచి.
విజయనగరంలో సంస్కృతి సాంప్రదాయాలను, సంక్రాంతి విశిష్టతను వివరించేందుకు నేను మీ సుబ్బారావు మీ ముందుకు వస్తున్నా.